Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో capsicum శెనగపిండి ఫ్రై చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి మసాలాలు వేయకుండా తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. capsicum శెనగపిండి ఫ్రైకి capsicum అర కేజీ తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కూరకి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే శనగపిండి వేస్తున్నాం కాబట్టి. నూనె వేడయ్యాక అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. మేమైతే వెల్లుల్లి వేయము, కానీ కొంతమంది వేస్తారు. కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 2 కాయలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. అర కేజీ capsicum కి 2 ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ పూర్తిగా ఎర్రగా మగ్గక్కర్లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ఇలా లైట్గా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న capsicum ముక్కలు, తగినంత కారం వేసి కలుపుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కానీ ఏమి వేయము. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. capsicum మనకి ఎలా అయినా చాలా త్వరగా మగ్గుతుంది, అస్సలు టైం పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అలాగే నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు. capsicum అంటే మనం ఎక్కువగా మసాలా కూరలు చేస్తూ ఉంటాం కదండి, కానీ ఈ విధంగా ఒకసారి శనగపిండి వేసి కూడా చేసి చూడండి. పొడి పొడిలాడుతూ ఉండి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 5 స్పూన్ల శనగపిండి వేసి కలుపుకోవాలి. అర కేజీ capsicum కి 5 స్పూన్ల శనగపిండి కరెక్ట్గా సరిపోతుంది. శనగపిండి వేసి ఒక్క 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా శనగపిండి వేసి చేసిన కూర ఏదైనా బాగుంటుందండి. ముఖ్యంగా పొడి పొడిగా ఉండడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, capsicum శనగపిండి ఫ్రై తయారైంది. చాలా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఏదైనా చారు కానీ, రసం కానీ, మజ్జిగ చారు కానీ పెట్టుకుంటే బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.